అన్న సినిమా మాత్రం ఒక రేంజ్లో ఉన్నది. అల్లు అర్జున్ కెరియర్లో పర్ఫార్మెన్స్ మాత్రం అన్న తగ్గేదేలే అని చెప్పేసి అన్న సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. అంటే అన్న ఫస్ట్ హాఫ్ మొత్తం, సారీ, ఫస్ట్ హాఫ్ మొత్తం కామెడీ, ఫస్ట్ హాఫ్ మొత్తం యాక్షన్ ఉన్నా కూడా ఓళ్ళు చెప్పి లాగి ఉందని సినిమా చూసి చెప్పాను.
లాగ్ ఉందంటున్నారు ఫస్ట్ హాఫ్.
లాగి అసలు ఏమీ లేదు. ఫస్ట్ పార్ట్ కానీ సెకండ్ పార్ట్ మనం అర్థం చేసుకోవాలి సినిమా. ఇది ఒక డిఫరెంట్ సినిమా. అంటే ఇప్పటిదాకా చూడలేము. అల్లు అర్జున్ కెరియర్లో పర్ఫార్మెన్స్ చాలా బాగా చేసిండు. ఒక విక్రమ్ ఎలా చేసిండు యాక్టింగ్, ఒక కమల్ హాసన్ ఎలా చేసిండు యాక్టింగ్, అలా చేసి చూపించిండు. అంటే అలాంటి గెటప్ చేయాలన్నా కూడా ఎవరు చేయలేదు ఇప్పుడు తెలుగులో. ఈయన చేసిండు, ట్రై చేసిండు. మొత్తం సినిమా మొత్తం ఇలా పెట్టాలంటే వాళ్ళు పెడతారంటే ఇప్పటిదాకా ఏ సినిమాలో కూడా ఏ హీరో పెట్టాలి అట్లా. సినిమాలో కూడా యాక్టింగ్ పర్ఫార్మెన్స్ బాగుంది. ముందుగా సునీల్ గారి యాక్టింగ్ చాలా బాగుంది. అంటే పర్ఫార్మెన్స్ చేస్తే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ మాత్రం సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. ఇంకోటి సుకుమార్ గారు ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఆయన
నువ్వు అంటావా మామా కిసిక్ ఏది?
నాకు చెప్పాలంటే ఓపెన్ చెప్తున్నా, ఊ అంటావా సాంగ్ సార్. మేము ప్రతి వారం వస్తాం సార్, మేము ప్రతి వారం వస్తాం మేము.
అంటే ప్రతి వారం సినిమాలకి
ఆ టికెట్ రేట్ అది వేరు, ఈ టికెట్ రేట్ ఇది చాలా కాస్ట్లీ టికెట్. సో ఇది మనం కలెక్షన్స్ గురించి మాట్లాడుకునేది కాదు. బట్ నేనైతే ఒకటి చెప్తున్నా, ఇండస్ట్రీకి మళ్ళీ ఇంకొక పెద్ద గిఫ్ట్ ఇది, ఒక మైల్ స్టోన్, ఒక పోకిరి
అంటే ఇప్పుడు ఆస్కర్ లాంటి అవార్డ్స్
మంచి. ఆల్రెడీ పుష్పకి ఆస్కర్ లాంటిది అంటే చెప్పలేమమ్మా, పంపిస్తే మాత్రం no doubt.
రావచ్చు అంటారు Pushparaj
Allu Arjun character కాదు కానీ క్యారెక్టర్ని మొత్తం కూర్చుండిపోయింది అల్లు అర్జున్.
ఓకే
ఆ మేనరిజం చూస్తుంటే సీరియస్గా చెప్తున్నా,
ఓకే, ఇప్పుడు టికెట్ రేట్
స్టోరీ వీక్ లేదు అసలు. ఎవరు చెప్పినారో రాంగ్ ఇన్ఫర్మేషన్.
అదే సార్, కొంతమంది లాగ్ అయింది అని చెప్పారు అట్లని.
స్టోరీ వీక్ లేదు, లాగ్ లేదు, ఏం లేదు.
బ్రో, టికెట్ రేట్ పెంచారు కదా, సినిమా బాగున్నప్పుడు అంతంత
కొంచెం మైక్ కొంచెం దూరం నోట్లోకి
ఓకే, సినిమా బాగున్నప్పుడు అంతంత రేట్లు ఎందుకు పెంచాలి?
ఏది
ఎందుకు పెంచాలి? సినిమా బాగున్నప్పుడు ఎలా ఉన్నా పడిపోతుంది, ఎంత ముందున్న అలాగానే పెట్టొచ్చు కదా టికెట్ రేటు. ఇప్పుడు ఎందుకంత పెంచింది?
ఇక దానికి మనం ఏం చెప్తే తెలుసు. సో వాళ్ళు ఒక దాంతో అరే సినిమా ఎట్లన్నా హిట్, కలెక్షన్స్ వస్తాయి, ఎవడన్నా మార్కెట్ చూసుకుంటారు, అంత కష్టపడి చేస్తున్నప్పుడు మార్కెట్ చూసుకుంటారు కదా. సో they వాళ్ళ దాంట్లో వాళ్ళు కరెక్ట్ ఉన్నారు.
ఓకే సార్, శ్రీలీల పర్ఫార్మెన్స్ ఎలా ఉంది సార్? అరే బ్రో, నెట్టుకుంటారా మీద పడితే కొంచెం జరుగు. బ్రో పోకు, ఆగు. రెండు డైలాగ్స్ చెప్పు అబ్దులన్నా.
చెప్పాలా? అడుగు చెప్తాను, ఏం కావాలా?
డైలాగ్ చెప్పే రెండు మూడు.
డైలాగ్ చెప్పాలా?
కొంచెం గ్యాప్.
గ్యాప్.
చెప్పండి. కటింగ్స్ ఏం చేయించుకున్నావు? సినిమా రాకముందు చేయించుకున్నావు?
అవి మనం ఫస్ట్ నుంచి ఇదే 3 ఇయర్స్ నుంచి ఇదే మెయింటెనెన్స్ చేస్తున్నాం.
డైలాగ్ రానా? సరే డైలాగ్ చెప్పండి బ్రో.
పుష్ప అంటే ఏంటి?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్, వైల్డ్ ఫైర్.
ఏం కాదు.
చెప్పండి, మూవీ ఎట్లుంది?
Pushpa 2 national కాదు, ఇంటర్నేషనల్. ఈ ఫిలిం ప్రతి ఒక్కరు వచ్చి థియేటర్లో ఎక్స్పీరియన్స్ తీసుకోండి. ఇందులో వచ్చే సౌండ్, విజువల్స్, ఆ క్లైమాక్స్, ఫైట్ సీన్, డ్యాన్స్, ఇంకా బన్నన్న వింటేజ్ డ్యాన్స్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. అందరు వచ్చి చూడండి pushpa 2, ఎంజాయ్ చేయండి. ఆ ఐబొమ్మ దాంట్లో వేస్ట్, దాంట్లో చూడకండి. అందరు థియేటర్కి వచ్చి ఎక్స్పీరియన్స్ చేయండి.
అంటే అంతంత కాస్ట్ పెడితే ఎలా వస్తారండి?
ఎలా పెడతారంటే అంటే తీసిన బడ్జెట్ కూడా అట్లుంది కదా, cinema budget
So ticket prices worth it అంటారు.
పడుతుంది.
ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది అంటున్నారు కదా,
అంటే ఫస్ట్ హాఫ్ ఏంటంటే జర ఫ్యామిలీ ఉంటుంది కొద్దిగా జర అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ నుంచి జర ఫైట్ సీన్ ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఫైట్స్ ఎట్లున్నాయి?
సాంగ్స్ మస్తు ఉంది, డాన్స్ మొత్తం మస్తుంది.
ఊ అంటావా మావా సిక్కి సిక్క, ఊ అంటావా కిసిక్క?
ఊ అంటావా బాగుంది, ఇది పర్లేదు. కాకపోతే వన్ అయితే మస్తు ఉండే ఊ అంటావా.
ఓకే, డ్రెస్ వేసుకున్నారు కదా పుష్ప డ్రెస్. Dialogue
Pushpa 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 Pushpa.
ఒక్కొక్క భూకంపం వస్తాయి అంతే. కూర్చున్నాడు ఒక్కడు కూడా కూర్చోలేడు సీట్లల్లా. లేచి ఉరకాలే, లేవాలే, ఎగరాలే, అట్లుంటది. ఒక్కొక్క సీన్ అట్లుంటది. మామూలుగా లేదన్న, హైలైట్ ఇచ్చి పడేసిండు.
ఎందుకంత టికెట్ రేట్ పెంచాలి? ఎందుకంత టికెట్ రేట్ పెంచాలి సినిమా బాగున్నప్పుడు?
టికెట్ రేట్లా? టికెట్ రేట్లు అది సినిమా నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. ఎంత పెట్టినా చూస్తాం, 2000 పెట్టినా చూస్తాం, 3000 పెట్టినా చూస్తాం.
లాగ్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది.
రష్మిక ఎలా ఉంది? రష్మిక యాక్షన్ ఎలా ఉంది?
బాగానే ఉంది రష్మిక, అది ఎక్సలెంట్.
కిసిక్ సాంగ్ ఎలా ఉంది?
ఊ అంటావా మామ బెటరా, కిసిక్ సాంగ్ బెటరా?
ఊ అంటావా, ఊ అంటావా కిసికా?
కిసికే శ్రీలీల ఎక్సలెంట్, ఎక్సలెంట్ డాన్స్ బాగుంది, సూపర్.
కిసికే శ్రీలీల ఇష్టం మీకు? ఓకే.
పుష్ప.
<laughs>
అన్న అల్లు అర్జున్ యాక్టింగ్ మెయిన్ అన్న, దాంట్లో అసలు జాతర అది ఉంటది, సూపర్ అంతే.
అంటే పుష్ప 1 లో బాగుందా, 2 లో బాగుందా?
రెండు కంపేర్ చేయలేము అసలు, ఏ దేని దానికి ఉంటది. సూపర్ సినిమా అయితే ఓకేనా. జై బన్నీ అన్న. 2000 కోట్లు అని చెప్పలేమన్నా, ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు అన్న.
ప్రీ రిలీజ్ బిజినెస్ అయిపోయింది, 1085 కోట్లు అయిపోయింది. 2000 కొడుతుంది, ఆటోమేటిక్ కొడుతుంది, ఆటోమేటిక్ కొడుతుంది.
ఇంతింత టికెట్ రేట్ పెంచినాక కొట్టకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి?
అర్థం కావట్లేదు.
ఇంతింత టికెట్ రేట్ పెంచినాక కొట్టకుండా ఎట్లా ఉంటది?
అట్లా కాదు, వర్తుంది మూవీ worth, movie worth, movie worth.
Movie
Rollers లేడు, వాడు వేస్ట్ కాడు, వాళ్ళంతా ఫాల్తు కాడు, ఏం పీకలేడు.
సూపర్.
super movie. ఏ రివ్యూ
బాగుంది బ్రో. ఈ మూవీ తోటి
క్యారెక్టర్ ఓన్లీ ఐటమ్ సాంగ్ వరకే ఉందా, ఇంకా ఉందా క్యారెక్టర్?
సూపర్ అంతే మూవీ. నేను ఓపెన్ చెప్తున్నా, ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ కానీ ప్రతి క్యారెక్టర్ అల్టిమేట్, ప్రతి క్యారెక్టర్ బాగుంది. Thank you.
Tiffin చేద్దాం ఎక్కడన్నా.
నిన్న ఎట్లా అయింది అది అసలు?
ఏమంట అమ్మాయి కాదట చనిపోయింది, పాపల తల్లి అంట. తొక్కిసలాటలో చనిపోయింది, ఒక బాబు హాస్పిటల్.
అంతే, అంతకు మించి ఎక్కువ ఆడదు. ఫైట్స్ అన్నీ బాగానే చేశాడా, కానీ ఆ గూను మాత్రం మీకు ఏ పాటలో కనిపించదు. పుష్ప 1 బాగుంది సార్, ఎందుకంటే 1లో మనకి గూను ఉన్నట్టు పాటలో కూడా చూపించాడు. గూను కోసం అని కాదు, పిక్చర్ కోసం చూశాను. కాకపోతే ఆయన రిస్క్ తీసుకోలేదు.
మరి టికెట్ రేట్ ఎలా అంటారు?
కాకపోతే
టికెట్ రేట్ ఏమంటారు? టికెట్ రేట్స్ బాగా పెంచారు కదా సార్.
టికెట్ రేట్ అంటే ఇవాళ రేపు అది కామనే సార్, కామనే.
అంటే అన్ని మూవీస్ కంటే దీనికి ఎక్కువ పెంచారు కదా సార్ టికెట్స్ రేట్స్ అనేవి.
కాకపోతే వాళ్ళు అంటే బాహుబలి ఇవి ఉన్నాయి కదా ప్రీమియర్స్, వాళ్ళ రికార్డ్ ఏదో బీట్ చేయడానికి
ఆ రికార్డ్ బ్రేక్ చేయడానికి అలా పెడితే మిగతా వాళ్ళు ఎలా చూడాలి? ఇంత టికెట్స్ పెడితే అందరు చూడలేరు కదండి.
అంటే 1 వీకే అమ్మా, 1 వీకే కదా. 1 వీక్ తర్వాత అది ఈ లోపల పిక్చర్ కూడా
1 వీక్ తర్వాత ఓటీటీలో వస్తుంటాయి కదండి.
ఓటీటీ ఉంది. వాళ్ళ
బాహుబలి ట్రిపుల్ ఆర్ రికార్డ్
లేదు లేదు లేదు, నేను మీకు మొదలే చెప్పినట్టు ఆర్యా 1, ఆర్యా 2, ఆర్యా 2 ఏ విధంగా ఆడిందో అంతకు మించి ఒక 10 రోజులు కూడా ఆడదు.
బాహుబలి అయితే బీట్ చేయలేదు.
చేయలేదమ్మా. అది మాత్రం బాహుబలి ఏంటి, దేవరా పిక్చర్ కూడా
మొన్న వచ్చిన దేవరకి దీనికి ఏమైనా కంపారిజన్ ఉందా సార్?
కంపారిజన్ అంటే ఏం లేదమ్మా పిక్చర్లో.
అది బాగుందా, ఇది బాగుందా?
అది అసలు బాగాలేదండి. అది తండ్రి కొడుకులు ఇది చేయలేదు. ఆయన తండ్రికి తీసుకోవాల్సిన ఇది తీసుకోలేదు, కొడుకు కొడుకు తీయలేదు. ఆ రెండు
ఓవరాల్ గా అయితే మూవీ 1 కి 2 కి కంపేర్ చేస్తే ఎలా ఉంది? 1 is బెటరా?
అదే నేను చెప్పినట్టు ఆర్యా 1 ఎంత బ్లాక్ బస్టర్ అయిందో, 2 ఎంత యావరేజ్ అయిందో, ఇది కూడా అంతే. పుష్ప 1 యావరేజ్ మూవీ నా లెక్కలో మాత్రం యావరేజ్.
అంటే pushpa 2 అనేది యావరేజ్ మూవీ అంటారా సార్ మీరు? ఇప్పుడు 800 టికెట్ పెట్టి చూసారు కదా, వర్త్ అనుకుంటున్నారా?
ఎందుకంటే
800 పెట్టొచ్చా మూవీకి?
మూవీకి అంత రిస్క్ అక్కర్లేదు. అయినా కానీ స్క్రీన్స్ కూడా ఎక్కువ చేశారు. 12,000 స్క్రీన్లు ఇచ్చినప్పుడు ఈ రేటు.